ZB nine news కి స్వాగతం. ప్రగతిశీల యువజన సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కత్తరమల్ల పోచన్న, ఆరుమూళ్ళ భూమన్నల ముప్పై మూడో వర్ధంతి సభను రామగుండం హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద గల స్తూపం దగ్గర నిర్వహించారు. ముందుగా అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించిన అనంతరం పి వై ఎల్ జిల్లా ఉపాధ్యక్షులు బొంతు ఆనంద్ ఎర్రజెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా పి వై ఎల్ రాష్ట్ర నాయకులు ఆరుమూళ్ళ తిరుపతి హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య, కొల్లూరి మల్లేష్, పైడిపల్లి రమేష్, బూసిపాక దేవయ్య, బి బుచ్చయ్య, పిఎన్ భూషణం, పి వై ఎల్ జిల్లా మండల నాయకులు ఈదునూరి బాబు, సిహెచ్ రాజు, పి పవన్, టి సమ్మయ్య, టి సాగర్ తదితరులు పాల్గొన్నారు.
మల్ల పోచన్న అమర హే కామ్రేడ్ ఆరుమూల భూమన్న లచ్చన్న సత్తన్నలు అమర వీరులకు జోహార్, అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం. అమర్ హే కామ్రేడ్ కత్తరమల్లి పోచన్న, అమర్ హే కామ్రేడ్ కత్తరమల్లి పోచన్న.
P Y L జిందాబాద్, P Y L జిందాబాద్, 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 P Y L జిందాబాద్, P Y L జిందాబాద్.
కామ్రేడు కత్తరమల్ల పోచన్న పంతొమ్మిది వందల తొంభై రెండులో అమరుడైనటువంటి సందర్భం ఉన్నది. ఆ వీరుణ్ణి విప్లవ ముసుగులో కొందరు రాడికల్స్ పేరుతోని ఈయన యొక్క ఉద్యమాల్ని ఉర్రూతలూగిస్తూ పేద ప్రజల కోసం కంకణబద్దులై పనిచేస్తున్న క్రమంలో ఓర్వలేక కసిగా దొంగచాటుగా మాటు వేసి కాటు వేసి చంపడం జరిగింది కిరాతకంగా. అయినా ఆ వీరుడు మరణిస్తే ఉద్యమం ఆగుతుందని చెప్పి కలలు కన్నటువంటి విప్లవ ముసుగులో ఉన్నటువంటి ద్రోహులు పతనమైపోయినరు. ఇప్పుడు ఆ యొక్క వీరుణ్ణి ముప్పై మూడవ వర్ధంతి మనం జరుపుకుంటున్నామంటే ఆయన యొక్క కన్న కలల్ని నిజం చేయడం కోసం యువతి యువకులంతా కలిసికట్టుగా ఉద్యమంలో నడుచుకో నడుచుకోవాలని చెప్పి కోరుతూ ఈ వర్ధంతి సభను విజయవంతం చేసినందుకు కార్యకర్తలందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అమర్ హే కామ్రేడ్ పోచన్న, అమర్ హే కామ్రేడ్ కత్తరమల్లి పోచన్న. అమరవీరుల ఆశయాలను ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం.